Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 20వ తేదీ మార్చి నెల 2025 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో తిరుపతి అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక పెద్దగా మార్పు ఏం లేదన్నా, గత 10, 15, 20 రోజుల నుంచి ఒక 10 రూపాయలు అలాగా ఇలాగ పెరుగుతున్నాయి, తగ్గుతున్నాయి, అంతేగాని పెద్ద మార్పు ఏం లేదు. ఇక తిరుపతిలో చూసుకుంటే ఇక్కడ 27 కేజీల పెద్ద బాక్సులు థర్డ్ క్వాలిటీలు 70 రూపాయల నుంచి 130 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ₹70 to ₹130 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 130 రూపాయల నుంచి 170 రూపాయల వరకు అయితే పలికాయి. ₹130 to ₹170 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 170 రూపాయల నుంచి 230 రూపాయల వరకు అయితే పలికాయి. ₹170 to ₹230 first quality. ఇక తిరుపతిలో టాప్ రేట్ చూసుకుంటే ఈరోజు 250 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹250 తిరుపతి టాప్ రేట్. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 10 రూపాయల నుంచి 30 రూపాయల వరకు అయితే పలికాయి. ₹10 to ₹30 third quality. Second క్వాలిటీగా చూసుకుంటే 30 రూపాయల నుంచి 60 రూపాయల వరకు అయితే పలికింది. ₹30 to ₹60 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 60 రూపాయల నుంచి 110 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ₹60 to ₹110 first quality. ఇక కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే 120 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹120 కలికిరి టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.